అకాల వర్షం, రైతుకు తీవ్ర నష్టం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కలివేరు ధాన్యం కొనుగోలు కేంద్రంలో రైతులు ఆరుగాలం పండించిన ధాన్యాన్ని గత వారం రోజులుగా ఆరబెడుతున్నారు. రాత్రి కురిసిన అకాల వర్షానికి ధాన్యం మొత్తం తడిసి ముద్దవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయామని తెలిపారు. కొన్ని చోట్ల నీటిలోనే ఉండిపోయిన ధాన్యం, మరికొన్ని చోట్ల బరకాలు కప్పినప్పటికీ బరకాల కింద సగభాగం పూర్తిగా తడిసిపోయాయని, ఏది ఏమైనప్పటికీ రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలని, మరికొన్ని చోట్ల ధాన్యం మ్యాచర్ వచ్చినప్పటికీ లారీ లోడుకి సరిపోను లేవని నిరాకరించడంతో రాత్రి కురిసిన వర్షానికి అలా కూడా నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సంఘటనా స్థలం నుంచి మన ప్రజా గొంతుక న్యూస్.
నా పేరు దుడ్డి నాగేశ్వరరావు, మాది చర్ల మండలం తేగడ గ్రామం. మేము సాంబ మసూరు ప్యాడి ధాన్యంను కేంద్రానికి మూడు ఎకరాల పంటని వారం రోజుల క్రితం తోలి ఎండబెట్టాము. అయినా అకాల వర్షాల వల్ల మాకు ఎకరం పంట పూర్తిగా నేలలో నీళ్ళ మునిగిపోయి చాలా నష్టపరిచింది. అదే నాకే కాకుండా నా తోటి రైతులందరికీ కూడా అలాగే నష్టపరిచింది. కానీ మేము ఎంతగానో పకడ్బందీగా బరకాలు అవి కప్పుకున్నా కూడా ఈ వర్షం వల్ల నీళ్ళలోంచి ఒడ్లు తీసుకొని మళ్ళీ బయటికి పోసుకోవడం ఇలా పెద్ద శ్రమతో కూడిన పని అయిపోయినది. కాబట్టి ప్రభుత్వం మా యందు దయ ఉంచి మాకేమైనా ఆర్థిక సహాయం కానీ ప్రభుత్వ సహాయం ఏమైనా పొందించగలరని కోరుకుంటున్నాను.